ఓం మహాగణాధిపతరు నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హై గ్రీవ హై గ్రీవే తిో వదేత్తస్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్కలు ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్రం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాసి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏమంత్రం చేసుకోవాలో కూడా చెప్తాను దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి వృషభం వారికి కనుక చూసుకుంటే పర్టికులర్గా వృషభం వారి దగ్గర ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే ఓపిక ఎక్కువగా ఉంటుంది వీరికి ఎంత ఓపిక ఉంటుందంటే ఓపికే వీళ్ళ బలం అయితే వీళ్ళకి మరి దారిద్రం ఏ రూపంలో వస్తుందండి ఇక్కడ వీరికి బాగా అర్థం చేసుకోండి బ్రీతింగ్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూ రావడం వల్ల వస్తుంది దారిద్రం లేదా మీరు ప్రయాణాలు లేకపోతే ఒక్కొక్కసారి చూడండి అనవసరంగా ఒక్కోసారి మనం అనవసరంగా తిరుగుతూ ఉంటాం బయట ఇటని అటని అటని ఇటని వాటి మూలంగా కూడా వస్తుంది వీరికి మెయిన్గా లేదు అంటే ఏదైనా ఒక గృహము కానీ స్థలము కానీ చూసుకోకుండా కొంటారు కొంతమంది అంటే అక్కడేదో ఆ పర్మిషన్ లేదు డబ్బులు పెట్టేశాం తెర చూస్తే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దామని అన్ని డబ్బులు పెట్టి పిల్లర్లు అయిపోయేసరికి ఎవరు ఆఫీసర్ వస్తాడు నేను ఎవడిచ్చాడా ఇక్కడ నువ్వు ఎలా కొనుక్కున్నా అసలు ఇక్కడ పర్మిషన్స్ లేవు నువ్వు ఎట్లా కడతావు అది అనవసరంగా డబ్బులు పెట్టింది ఈ బాయ్ అన్నట్టుగా అంటే ఆరు రూపంలో ఇస్తుంది గుర్తుపెట్టుకోండి లేదా కొన్ని కేసెస్ నేను చూసినటువంటిది ఆ ఇంటి దగ్గర వాటర్ సరిగ్గా ఉండదు వాటర్ రిలేటెడ్ ప్రాబ్లం వల్ల వస్తుంది అయితే ఇది పర్సనల్ చాట్లో చంద్రుడు బాగుంటే ఆ ప్రాబ్లం అనేటువంటిది రాదు బట్ ఇది అండ్ అలాగే మానసికంగా ఉండేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల లేనట్లయితే అంటే ఈ కంటికి సంబంధించిన కొంతమంది ఐస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి చూడండి ఈ కంటికి సంబంధించిన వాటి వల్ల ఇబ్బంది రావడం అండ్ అలాగే మరొకటి ఏంటంటే తల్లిగారికి సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని మీరు మదర్ వల్ల కొన్ని త్యాగాలు చేయాల్సిన రావడం కొంతమంది చూడండి మా మదరు ఉన్నారండి అందుకని నేను నా లైఫ్ నేను వెళ్ళాల్సిన ఛాన్సెస్ ఉంటే వదిలేసుకున్నాను చాలా గొప్ప విషయం అది తల్లి గురించి తండ్రి గురించి త్యాగం చేస్తున్నారంటే ఎంతో గొప్ప విషయం కాదనట్లేదు కానీ మీకు ఆ రూపంలో మీ లైఫ్ మీ జన్మజాతకంలో మీకు ఆ కాంబినేషన్స్ అలా వస్తాయి తెలియకుండానే అది పాస్ట్ లైఫ్లో మీరు వాళ్ళకు రుణపడి ఉంటుంటారు తల్లిదండ్రులకు బాగా రుణపడి ఉన్నప్పుడే తల్లిదండ్రులకు చేయగలుగుతారు లేకపోతే అదర్వైజ్ మనం చెయ్యం ఎందుకంటే వాళ్ళకి పెద్దగా రుణం ఉండదు అంత రుణానుబంధ రూపమైనా ఉంటుంది జీవితం అంతా కూడా ఆ రూపంలో ఉంటాం అంటే ఇక్కడ స్పెసిఫిక్గా నేను చెప్పేది ఒకటే తీసుకునే వాటర్ బాగా చేయండి తీసుకునే వాటర్ మీరు ఎక్కడైనా సరే సరిగ్గా తప్పుగా వాటర్ తీసుకున్నారు అదే దారిద్రంగా వెంటాడుతుంది లేదా వేసుకునే డ్రెస్సు వస్త్రం కూడా తిరిగేటువంటి మాటిమాటికి అనవసరంగా ఏం తిరుగుతున్నాము దానివల్ల అనవసరంగా ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే వీళ్ళ పనులు పెట్టేసి వేరే వాళ్ళ పనుల కోసం తిరుగుతూ ఉంటారు వీళ్ళ పని పక్కకు పోతుంది వీళ్ళ జాబ్ పక్కన పోతుంది వీళ్ళ బిజినెస్ పక్కన పోతుంది వేరే వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు తెలియకుండా అతి మంచితనం వల్ల మీరు ఏదో కావాలని తిరగడం కదా అతి మంచి స్థాయి మనం వాళ్ళకి హెల్ప్ చేద్దాం వీళ్ళకి హెల్ప్ చేద్దాం ఈ దీంట్లో తిరుగుతూ ఉంటారు ఇక్కడ మీకు దారిద్రం చూ అంటే ఏమిటి నీ పనులను వదిలేసావు నువ్వు వేరే వాళ్ళ గురించి తిరుగుతున్నావు నీకు రావాల్సిన ఇంప్రూవ్మెంట్ రాలేదు నీకు రావాల్సిన డబ్బులు రాలేదు వాళ్ళ పనుల వల్ల తిరగడం వల్ల వాళ్ళేం డబ్బులు ఇవ్వరు హెల్పింగ్ మనకు బాగా తెలిసిన వాళ్ళు హెల్ప్ చేయడం చాలా మంచిది కానీ కొంతమంది అతిగా తిరిగేస్తుంటారు తెలియక ఒక దీంట్లో వెళ్ళి అందులో పర్టికులర్గా చంద్రుడు పాడైతే ఇంకెక్కువగా ఎక్కువగా తిరుగుతాడు చంద్రుడు పాడవలేదు అనుకున్న అప్పుడు మళ్ళీ ఈ ప్రాబ్లం అనేటువంటిది రాదు మరి దీనికి ఏమిటండి పరిహారము చంద్ర ఆరాధన ఎక్కువగా చేయాలి గుర్తుపెట్టుకోండి చంద్ర ఆరాధన లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమ ఓం మనస్విని నమః ఈ నామస్మరణ గనక మీరు ఎంత జాస్ అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏమిటంటే ఏమంటే సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు దానికి చెప్తానండి మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉంటాను ఉన్నట్లయితే దారిత్రి తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్ద లేగరు ఇంట్లో ఎవ్వరు అసలు ఇరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండుంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు ఊర్చిపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండుగా చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలియసి ఉన్నాము అంటే రోగం రాదండి గుర్తుంది ఎందుకంటే సహజంగానే సూర్యభగవానుడు ఆరోగ్యప్రదాత కాబట్టి ఆరోగ్యం అంటూ ఉంటారు కాబట్టి ఇది ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే ఏంటి బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్రం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజ ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చినిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని ఇక్కడికి వెళ్ళాం చూశాడు మన మీద అంచనా వాళ్ళు ఆ వ్యక్తికి చినిగిన వస్త్రాలు వేసుకున్నాడు అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వవలసిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాసి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే భావము అని ఉంటుంది జ్యోతిషాస్త్రంలో మూడవ స్థానాన్ని దారిద్ర భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూధనాయ నమ ఈ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్ర్యం అనేటువంటిది తగ్గుతుంది కొంతమందికి థర్డ్ కనెక్టివిటీ వచ్చినప్పుడు దారిద్ర్యం ఉండదు కానీ అది ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడమే చిన్నప్పటి నుంచి ఏదో పైన అనుభవించడమే అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్రం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలామంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భోజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గర మనం చేయగడుక్కుంటాము యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది చాలామందికి అలవాటు అయిపోయింది ఈ మధ్యకాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడము ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల తలమీదే చేపెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్నానంగా చెప్తారు లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదట తలకెక్కితే దారిద్ర్యం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క అతన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయుల వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టుకునే మంచిదనేటటువంటి పాదం దగ్గర మోకాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర పొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుటి భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలితహాస్త్ర నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు ఓని తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మీరు హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒక్కోసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి అప్పుడు ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశ నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకంటే అంటే మూడో అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి చూడు ఊళ్ళలో ఏదో పని చేసుకుని బ్రతుకుతారు అసలు ఎదగరు ఎదగరు కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టి కానీ ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్రం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్క చెల్లెలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని మిస్అండర్స్టాండింగ్గా చేసుకుంటే ఎందుకంటే థర్డ్ హౌస్ ఈజ్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్రము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్రం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలా అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుని ఉంటారు అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఇటబుల వదన ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెవులో నుంచి వస్తారు మధుక ఇటబులు అని అతను బ్రహ్మని అతను పోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతాం సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మెతుకైటను సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్రలేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే వరం ఇస్తాను అంటాడు మదొకేటప్పుడు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరం ఇస్తున్నాను తీసుకోండి అంటే వాళ్ళకి మదం ఉంటుంది కదా ఏంటి నువ్వు మాకు ఇచ్చేది ఏంటి వరం నేనే మీకు వరం ఇస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వెళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మీరు మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఓహో అలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపాను పైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుదాం అనుకున్నారు కదా వీళ్ళు సరే అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతను తొడల మీద వేసి ఇద్దరిని చంపేస్తారు ఇది మెదకైడబుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీమాత్రే నమ